నమస్తే, టీ నైన్ న్యూస్ కి స్వాగతం. శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకుని సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా సీతారామచంద్ర వివాహ మహోత్సవాలు అంగరంగ వైభవంగా భక్తులు ఆయా దేవాలయాల వద్ద నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా ఆందోల్ నియోజకవర్గం కేంద్రమైన జోగిపేట పట్టణంలోని పబ్బతి హనుమాన్ వీరాంజనేయ స్వామి శ్రీరామచంద్ర ఆలయాలలో ఈ వివాహ వేడుకలు ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ వివాహ కార్యక్రమాలలో స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ పాల్గొని స్వామివారికి తలంబ్రాలు పోసి అందరినీ చల్లంగా చూడాలని వేడుకుంటూ ఇంత మంచి ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని నిర్వహించిన నిర్వాహకులకు కృతజ్ఞతలు తెలియజేశారు.
శ్రీరాముల వారి పెళ్లి ఎంతో వైభవంగా నిర్వహించుకున్న ప్రజలు భక్తి శ్రద్ధలతో సీతారామచంద్రులకు పలు కానుకలను మహిళలు అందజేశారు. పూసల అశోక్ అనే వ్యాపారవేత్త రాములోరి పెళ్లికి ముత్యాల తలంబ్రాలను అందించారు. ఈ తలంబ్రాలు అందించడం గత కొన్ని సంవత్సరాలుగా ఆనవాయితీగా వస్తుంది. అలాగే ఆయా దేవాలయాల నిర్వాహకులు వచ్చిన భక్తులకు తీర్థ ప్రసాదాలతో పాటు అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ అన్నదాన కార్యక్రమంలో భారీ ఎత్తున భక్తులు పాల్గొన్నారు.
శ్రీరామ నవమి నవమిని పురస్కరించుకొని సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా ప్రజలు ఆయా ఆలయాల వద్ద బ్రహ్మాండంగా కళ్యా కళ్యాణోత్సవాలను కన్నుల పండుగగా శ్రీ రామచంద్ర శ్రీరామచంద్రుడు సీతమ్మ వారి పెళ్ళిళ్ళను అత్యంత వైభవంగా జరుపుకుంటా ఉన్నారు. ఇదే ఆందోళన నియోజకవర్గం జోగిపేట పట్టణంలో లోని పబ్బతి హనుమాన్ మందిరము, అలాగే వీర హనుమాన్ మందిరము, శ్రీరామచంద్ర మందిరం, ఈ మూడు మందిరాల్లో కూడా ఈ వివాహ ఉత్సవాలు, ఈ వివాహ మహోత్సవాలు చాలా కన్నుల పండుగగా నిర్వహించారు. అయితే పబ్బతి వీర హనుమాన్ మందిర్ వద్ద జరిగిన ఈ కళ్యాణోత్సవ రాములోరి కళ్యాణోత్సవంలో కౌన్సిలర్ మాజీ కౌన్సిలర్ చిట్టిబాబు దంపతులు, అలాగే అయ్యప్ప మల్లేశం వారి దంపతులు ఈ ఈ దీంట్లో కూర్చోవడం జరిగింది. దీనికి ఈ ఈ కళ్యాణ మహోత్సవ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ కూడా హాజరై స్వామివారి స్వామివారి పెళ్లిలో హాజరై అక్షంతలు వేసి దీవెనలు అందుకున్నారు. ఈ కార్యక్రమానికి మహిళలు ఎక్కడెక్కడి నుంచో పోటెత్తి అత్యధిక సంఖ్యలో మహిళలు హాజరయ్యారు. అయితే నిర్వాహకులు ఆయా నిర్వాహకులు కూడా ఎంతో ఉత్సాహంగా వాళ్ళు కూడా ఏర్ప అన్ని ఏర్పాట్లు అంటే అన్ని ఏర్పాట్లు భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అయితే ఇందులో ముఖ్య విశేషం ఇంకో ఇంకో ఘట్టం ఏంటంటే గత ముప్పై సంవత్సరాలుగా ముత్యాల అశోక్ అనే అని అనే వ్యక్తి అతడు ప్రతి సంవత్సరం ముత్యాల తలంబ్రాలను స్వామివారికి ఈ రాములోరి పెళ్లికి సమర్పించడం జరుగుతూ ఉంది. అయితే ఆయన దంపతులు కూడా ఈసారి ఆయన దంపతులు ఈసారి ఈ రాములోరి పెళ్లిలో ఈ ఈ సా స్వామివారికి ముత్యాల తలంబ్రాలను సమర్పించడం విశేషంగా చెప్పుకోవచ్చు. మీ Satyam T nine news digital news reporter Sangareddy ప్రతినిధి.
శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ముందుగా T9News ప్రేక్షక మహాశయులకు, అలాగే T9News యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే శ్రీరామాలయ నిర్మాణమయ్యి ఈ రోజుటికి యాభై తొమ్మిదవ రోజు మాత్రమే. ప్రతిష్ఠితమైన రామాలయము మాఘ శుద్ధ ఏకాదశి రోజు ప్రతిష్ఠితమైంది, ఎనిమిది ఫిబ్రవరి రోజు. ఈ రోజుటికి యాభై తొమ్మిదవ రోజు ఇది. అయితే ఇన్ ఇంత చిన్న సమయంలోనే ఇక్కడ ఉండేటువంటి జోగిపేటలో ఉండేటువంటి వ్యక్తులు, అలాగే జోగిపేటలో ఉన్నటువంటి ధార్మిక నిష్ఠా గరిష్ఠులు, జోగిపేటలో ఉండేటువంటి బ్రాహ్మణ సముదాయము, వేద విజ్ఞులు, వీళ్ళందరూ కలిసి కళ్యాణోత్సవం జరపాలనే ఆలోచన చేశారు. గ్రామం తరఫులో వార్డు కౌన్సిలర్ దగ్గర నుంచి పడితే మున్సిపల్ చైర్మన్ గారి వరకు కూడాను ఈ కార్యక్రమంలో తమ వంతు సహాయ సహకారాలు అందించారు. అందుకే శ్రీరామనవమి కార్యక్రమం ఒక వైభవమైనటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమంగా, ఆధ్యాత్మిక కార్యక్రమంగా భాసిల్లింది. శ్రీరాముని సంగతి, శ్రీరామాయణం సంగతి ఎంత చెప్పుకున్నా తక్కువ కాదు. రాముడు విగ్రహవాన్ ధర్మ అంటారు. స్వామి అనుగ్రహంతో ఈ కార్యక్రమంలో ఎంత గొప్పగా జరిగిందంటే, మాన్యశ్రీ మంత్రివర్యులు శ్రీ దామోదర్ రాజనరసింహ గారు గ్రామంలో వేరే ఆలయాల నుంచి వచ్చిన ఆహ్వానం ప్రకారంగా వచ్చి దయతో రామ ఈ రా ఈ రాజరాజేశ్వర ఆలయంలో జరుగుతున్న ఈ రామాలయానికి విచ్చేశారు. విచ్చేసి స్వామివారి అనుగ్రహాన్ని తీసుకొని స్వామివారి శేష వస్త్రాన్ని, స్వామివారి నిర్మాల్య పుష్పమాలను స్వీకరించి ఎంతో సంతోషంగా వచ్చిన ఆహుతులందరినీ కూడాను ఆశీర్వదించి వెళ్ళిపోయారు. ఇది ఒక గొప్ప శ్రీరాముని యొక్క అనుగ్రహమే అనిపిస్తుంది. ఎందుకంటే అంత పెద్ద మనిషి ఇక్కడికి అనుకోకుండా అతిథిగా రావడం, స్వామివారి పాన తీర్థ ప్రసాదాలు స్వీకరించి వెళ్ళడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఈ రామాలయం ప్రస్తుత నిర్మాణంలో ఆనంద సరస్వతి స్వామి నియమ నిబంధనల ఆదేశితమైనటువంటి నియమ నిబంధనల ప్రకారమే ఇక్కడ అర్చనలు, పూజలు, పునస్కారాలు, నైవేద్యాలు, భజనలు మొదలైనవన్నీ జరుగుతున్నాయి. భోజనాలు పంక్తి భోజనాలు మాత్రమే ఇక్కడ మేము నిర్వహిస్తున్నాం. కేవలం ఓ నలుగురు ఐదుగురు మాత్రమే కుర్చీలో కూర్చుని భోజనం చేస్తున్నారు తప్పిస్తే అందరూ నేల భోజనమే చేస్తున్నారు. నామస్మరణతో యుక్తంగా చేస్తున్నారు. భగవత్ నామస్మరణ చేసుకుంటూ చేస్తున్నారు. ఒక క్రమశిక్షణతో మెదులుతున్నారు. వాళ్ళు ఇంత మంచి శ్రద్ధాసక్తులతో ఉన్నటువంటి గ్రామస్తులేనండి, వారి సహకారం అనండి ఉండడం వల్లే ఈ దేవాలయం ఇంత పూర్తి జరుగుతుంది అని చెప్పేసి నేను బాహాటంగా చెప్పుకోగలుగుతాను. భగవంతుడు ఈ సహకరిస్తున్నటువంటి వీళ్ళందరికీ కూడాను, ప్రధానంగా ఈ గల్లీలో ఉన్నటువంటి పెద్ద మనుషులందరూ కూడాను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా టీవీ నైన్ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
పూర్వోచ్చరితే మంగళ విశేషణ విష్టాయాం శుభతౌ తదేవ లగ్నం తదేవ తారాబలం చంద్రబలం తదేవ లక్ష్మీపతే ఇంద్రయుగం స్మరామి. ఈ సీతారామచంద్ర స్వామి వివాహం శుభం. ఈరోజు నవమి, సీతారామ శ్రీరామచంద్ర స్వామి జన్మించిన రోజు కాబట్టి ఆయన కళ్యాణం జరిపించుకుంటున్నాడు. అయితే దుష్ట శిక్షణ శిష్ట రక్షణార్థం కలి ఈ యుగం లోపట అవతరి అవతరించినటువంటి సీతారామచంద్ర స్వామి రావణ సంహారానికై సీతామహాదేవిని వివాహమాడి ఆ సమ వివాహమాడి ఆ సమయంలో రాక్షసులు అపహరించినందువల్ల ఆ రాక్షస సంహారం చేసి దేశాన్ని ఉద్ధరించినటువంటి శ్రీ సీతారామచంద్ర స్వామి ఈ యొక్క వివాహ వేడుకలు జరుపుకుంటున్నాడు.
పాల్గొన చైత్ర శుద్ధ నవమి రోజు ఈ యొక్క వివాహ వేడుకలు జరుగుతున్నాయి. ఈ జోగిపేట పట్టణం లోపల పబ్బతి హనుమాన్ గుడి లోపల శ్రీ సీతారామచంద్ర స్వామి యొక్క వివాహ వేడుకలు భక్తులు అంగరంగ వైభవంగా సేవిస్తూ ఆ స్వామి యొక్క కళ్యాణాన్ని జరుపుకుంటున్నారు. అందరూ తరిస్తున్నారు. జయ సుఖి జయ లోకా సమస్త సుఖినో భవంతు. అంతేనా?
జిల్లా అందోల్ మండలం జోగిపేట పట్టణంలో బపతి హనుమాన్ మందిర్ మందిరం దగ్గర కళ్య సీతారాముల వారి కళ్యాణము చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. ప్రజలు కూడా వైభవంగా జనాలు, మహిళలైతే ఉసుకొస్తే ఇసుక రాలనంత జన పబ్లిక్ రావడం జరిగింది. పురుషులు కానీ మహిళలు కానీ కార్యకర్తలు కానీ అందరూ చాలా బ్రహ్మాండంగా జరుపుకొని సంతోషంగా ముందుకు ఇంతింత ఘనంగా చేసి ఇంకా వచ్చే సంవత్సరం ఇంకా ఘనంగా చేయాలని ప్రజలు ప్రోత్సాహ ప్రోత్సాహంతో ఉన్నారు. నేను ప్రతి సంవత్సరం ఒక ముప్పై సంవత్సరాల నుంచి ముత్యాలు తలంబ్రాలు ముత్యాలు సమర్పించడం జరుగుతుంది. ఇంతింత నాకు సమ ముత్యాలు సమర్పించి కా శ్రీరాముల వారి కళ్యాణానికి మనం ముత్యాలు తలంబ్రాలు ఇవ్వడం జరుగుతుంది ప్రతి ఇయర్. ఇంకో వచ్చే సంవత్సరం కూడా ఇంకా ఘనంగా జరగాలి, ఇంకా వైభవంగా జరిగి నేను ఇంకా మంచిగా సంతోషంగా వచ్చి మా సమర్పించాలని కళ్యాణానికి నేను కోరుకున్నాను. ప్రజలు నా కుటుంబాన్ని కూడా అమ్మ రాముడు లక్ష్మణ్ సీత గారు వాళ్ళ ఆశీస్సులు నా వెంబడి ఉన్నాయి. నేను ఆరోగ్యంగా అంత విధాల సుఖ సంతోషంగా నాకు ఆశీస్సులు కలిగి చేస్తున్నారని నా యొక్క మన జై శ్రీరామ్.
టీ నైన్ యజమానానికి ముందుగా నమస్కారం. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో అనేక చోట్ల శ్రీరామనవమి కళ్యాణోత్సవాలు జరిగేది ఉన్నాయి. ఇలా జోగిపేట పట్టణ విశేషం ఏంటంటే, గత నెల రోజు ముందు శ్రీరామ శ్రీరామల చంద్ర స్వామి దేవాలయము కొత్తగా నూతనంగా ఏర్పాటు చేసుకున్నాం. మన రమణ శాస్త్రి పంతులు గారి ఆధ్వర్యంలో, మదానంద స్వామి ఆధ్వర్యంలో అందరము ఘనంగా నిర్వహించుకున్నాము ఈ కళ్యాణము. ఈరోజు రెండు వేల నుంచి మూడు వేల వరకు దాదాపుగా భక్తి శ్రద్ధలతో భక్తులు చాలామంది వచ్చారు. ఈ ఎండలను కూడా తట్టుకొని ఇంతసేపు ఆ రాముల వారి దర్శించుకోవడానికి ఇంతసేపు నాలుగు గంటలు సుమారు ఇక్కడ వెయిట్ చేసి దేవస్థానము నిర్వహించిన అన్నదాన ప్రసాదం, తీర్థప్రసాదాలు పురస్కరించుని అయ్యవారికి అట్లనే ఓడి బియ్యం సమర్పించి ఇప్పుడే దాదాపుగా వెళుతున్నట్లు తెలుస్తుంది మనకు. ఈ పెద్దల సమక్షంలో అంగరంగ ఇంకా చెప్పొద్దు కానీ ఇంకా పెద్దగానే జరిగింది ఇక్కడ కళ్యాణం. ఇక రాబోయే రోజుల్లో కూడా ఇంకా పెద్దగా నిర్వహిస్తామని మేము ముందస్తుగా ప్రమాణం చేస్తున్నాము. ఇంతటితో సమాప్తం తెలియజేస్తున్నాం.
ఇంత గొప్పగా పేరు వ్యక్తులు కుంఠిత దీక్షతో పనిచేస్తూ అందరి ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానాన్ని వృద్ధి చేసుకుని మరి అందరికీ ఆమోదయోగ్యమైన మహానాయకులుగా ఎదిగినటువంటి మన దామోదర రాజు విజయాలు అందించాలని ఈ యొక్క వేదిక ఆకాంక్షిస్తున్నది, అభిలషిస్తున్నది. వారు తెలంగాణ
శ్రీరామనవమి శుభ సందర్భంగా ఇప్పుడే సీతారాముల కళ్యాణోత్సవ కార్యక్రమ మందిర ప్రాంగణంలో ఏర్పాటు చేసిన సీతారామోపేతంగా ఇక్కడ విచ్చేసినటువంటి భక్త జన సందోహం మధ్య చాలా అట్టహాసంగా జరిగినటువంటి కార్యక్రమం ఇప్పుడే.
వారికి ధన్యవాదములు. ఈరోజు ఈరోజు శ్రీ సీతారాముల కళ్యాణం వైభవంగా జరిగినది. అందులో మా మంత్రివర్యులు గారు వచ్చేశారు అనుకోకుండా. వాళ్ళ ఆశీర్వాదాలతోటి కూడా ముందు రోడ్డు కూడా వాళ్ళు వేస్తామని మాట ఇచ్చారు. వారికి ధన్యవాదాలు. మరియు రేపు రేపటి కార్యక్రమము శ్రీరాముల వారి పట్టాభిషేకము, అందులో పాల్గొ ప్రజలు వచ్చేసి పాల్గొన్నారని నా మనవి. ఇంతటితో విషయం.
T9News వారికి ధన్యవాదాలు. ఈ జోగిపేట పట్టణంలో శ్రీరామ కళ్యాణోత్సవానికి మూడు మూడు ప్లేస్లలో జరిగింది. హనుమాన్ చౌరస్తాలో ఒకటి, క్లాక్ టవర్ దగ్గర హనుమాన్ దగ్గర ఒకటి, ఇక్కడ శ్రీ రామాలయం లోపల మా మిత్రుడు రమణ శర్మ గారు మాధవానంద స్వామి ఇక్కడ స్థాపితం చేసినటువంటి విగ్రహ ప్రతిష్ట లోపల మా మిత్రుడు ఇక్కడ రమ్మని చెప్పేసేసి చెప్పాడు. ప్రతిసారి ఈ జోగిపేట పట్టణంలో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈసారి రాములవారి రాజరాజేశ్వరి దేవాలయంలో రాములవారి కళ్యాణోత్సవానికి ఇంచుమించు రెండు వేల నుంచి మూడు వేల మంది దాకా ప్రజెంట్ అయ్యారు. ఇంతకుముందే చెప్పాడు మదనానంద స్వామి సరస్వతి వారి ఆధ్వర్యం లోపల తిన నిలబడి తినడం అనేది ఇక్కడ లేనే లేదు. ఆ కూర్చునే వారు కూడా ఎట్లా అంటే కాళ్ళు నొప్పులు ఉండి వాళ్ళు ఉన్నటువంటి వారు రెండు కుర్చీలు వేసుకొని ముంగట ఇసరాకు పెట్టుకొని కింద కూర్చొని భోజనాలు చేసారు. ఇక్కడ అందరికి మా యొక్క కమిటీ వారు మొత్తం ఈ యొక్క ఆలయ రాజరాజేశ్వర కమిటీ వారు ఆధ్వర్యంలో కూడా అందరికీ భోజనాలు వసతులు అన్ని సక్రమంగా నిర్వహించడం జరిగింది. మరి అదేవిధంగా రేపు ఈరోజు కళ్యాణోత్సవం జరిగింది. రేపు ఏమన్నా పంచలేదు పట్టాభి రేపు పట్టాభిషేకం పది గంటలకు మళ్ళా ఏమి ఒడిబియ్యం పోశారు. ఆ ఒడిబియ్యం కార్యక్రమం పన్నెండున్నర వరకు ముగుస్తుంది. ఆ పన్నెండున్నర తర్వాత రేపు ఒంటి గంటకు ఇక్కడనే తీర్థప్రసాదాలు తీసుకొని అందరు ఆహ్వానితులని మన్నించుతూ చెప్పడం జరిగింది. ఇంతటితో నా చిన్న ఉపన్యాసం ముగిస్తున్నాను.
ఓకే.
శ్రీ సీతారాముల కళ్యాణం ఈరోజు పదకొండు గంటల నలభై నిమిషాలకు అంగరంగ వైభవంగా జరిగింది. మరియు రేపు శ్రీరామవారి పట్టాభిషేకం జరుగుతుంది కాబట్టి ప్రేక్షకులందరూ గుడి దగ్గరకు రావాలని కోరుతున్నాను.
ఈరోజు జోగిపేట పట్టణంలోని శ్రీ రాజరాజేశ్వర దేవాలయంలోని సీతారామచంద్ర స్వామివారి కళ్యాణము అంగరంగ వైభవంగా జరగడం జరిగింది. ఇందుకు దాదాపు రెండు వేల మంది భక్తులు అత్య అధిక సంఖ్యలో భక్తి శ్రద్ధలతో పాల్గొని భోజనాలను కూడా స్వీకరించడం జరిగింది. ఈరోజు కార్యక్రమం ముగిసింది. రేపు పట్టాభిషేకము జరుగుతుంది కాబట్టి రేపు కూడా జనాలు అత్యధిక సంఖ్యలో వస్తారని భావిస్తున్నాము. ఈనాటి కార్యక్రమం అద్వితీయంగా జరిగినందుకు దేవస్థానం తరపున భక్తులకు మరియు టీ నైన్ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ముప్పై ఏళ్ళ సంది మంచిగా వైభవంగా జరుగుతున్నది. మేము పాల్గొనడం జరిగింది. మేము అన్నదానం ఎంపిక చేయబడింది. అనేక సంవత్సరం నుంచి చేస్తున్నాము. మేము వైభోగంగా ఇది ముప్పై సంవత్సరాల నుంచి మంచిగా జరుగుతుంది. జోగిపేటలో భారీ ఎత్తున ఈ వైభోగం జరగబోతున్నది. జై శ్రీరామ్.
సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతి ఇంద్రిగుం స్మర. అన్న సమేత శ్రీ సీతారామచంద్ర స్వామికి. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే హో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతా.
శుభముహూర్తం తర్వాత స్వామివారికి మహాసంకల్ప కార్యక్రమం. మరి స్వామివారి యొక్క గోత్రనామాలు, అమ్మవారి యొక్క గోత్రనామాలు మనం తెలుసుకొని మరి ఇరువురి యొక్క వైవాహిక జీవితానికి సుముహూర్తం పూర్తయిపోయింది. తదుపరి కార్యక్రమాన్ని ఆచార్యుల వారు కొనసాగిస్తున్నారు. మహాసంకల్పం.
కన్యాదాన మహోత్సవం జరుగుతున్నది. కన్యాదాన మహోత్సవ సమయంలో బట మహాసంకల్ప పఠనం జరుగుతున్నది. ఆ అదంత్యాది వీర్యాయ శ్రీమదాదిన ఆదినారాయణ శక్త్యాదిమాన అనేక కోటి బ్రహ్మ ఈశాన్య దృష్టి దిక్పాలిత పాలితే లోకాలోక పరివృతే మహేంద్రమలయ సాహిత శక్తిమతి హిమవత్ వృక్షవతు ఇండియా పారిజాతాది సప్తకులైతర మాతంగి హిరణ్య శృంగ మాల్యవత్ కిష్కింద ఋష్య శృంగాది పంచమోగ దశ పర్వదేశ అంగ వంగ కళింగ కాశ్మీర కాంబోజ్ సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధ మాళవ నేపాల కేరళ చోళ పాంచాల గౌళ మలయాళ సింహళ ద్రావిడ ద్రావిడ కర్ణాట నాట కరాట బానాట పాండ్య పులింద ఆంధ్ర హువ దశాబ్ద భోజ కృత గాంధర్వ విదర్భ విదేవిక మాత్రిక బర్బర కైకేయ కౌశల కాంతల కిరాత దూరసేని చేవల కింటింకణ కొంకణ మత్స్య మాత్ర పార్ష యవ శాంద్ర పాలితే సింధో ప్రభుత్వ వివిధ దేశపాలితే భూపాలే పాలితే గంగా గౌతమి నర్మది యమున సరస్వతి కృష్ణావేణి.